రేపు ముప్పై మూడు వత్తులు ఎందుకు ముట్టిస్తే ముట్టిస్తాము అంటే, ఈ కార్తీక పౌర్ణమి కార్తీక మాసం అంతా కూడా మనము చేయలేకపోతే కా పోలిపాడ్యమి రోజు మనం ముప్పై మూడు వత్తులు పువ్వొత్తులు వెలిగించామనుకోండి తులసమ్మ దగ్గర చుక్కలు ఉండగా, ఈ కార్తీక మాసం చేసినంత ఫలితం కూడా మనకు వస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అందరికీ నమస్కారం అండి. కార్తీక పౌర్ణమి అయిపోయింది, ఇంకా తెల్లారితే పోలీస్ వర్గము. పోలీస్ వర్గం రోజు మరొకసారి ఎలా చేయాలనేది చెప్తాను. మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు, కాకపోతే నేను మరొకసారి చెప్తున్నాను. పోలిపాడ్యమి రోజు ముప్పై మూడు వత్తులు పువ్వొత్తులు చేయాలి. ఇలా ముప్పై మూడు పువ్వొత్తులు చేయాలి. ఈ ముప్పై మూడు ఎందుకు చేయాలి అంటే మన దేవుళ్ళు ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు ఉన్నారు, అందుకని ముప్పై మూడు పువ్వొత్తులు చేసి, ఇది అరటి దూట ఉంది చూడండి, ఈ అరటి దూటలో నెయ్యిలో అయినా పర్వాలేదు, నూనెలో అయినా పర్వాలేదు, అందులో తడిపి ఒక్కొక్కటి పెట్టి వెలిగించాలి. అది ఎలా వెలిగించాలి అంటే తులసమ్మ దగ్గర చుక్కలు ఉండగానే ఒక తాంబాలంలో నీళ్లు పోసుకొని అందులో కొంచెం పసుపు, కుంకుమ, పూలు, అక్షితలు వేసి ఇది అందులో వదలాలి. వదిలేటప్పుడు ఒక మంత్రం చెప్పాలి. ఆ మంత్రం ఏంటంటే కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృతిక మహాలక్ష్మి అని నీళ్ళలో వదులుతూ చెప్పాలి. ఇంకొకటి చెప్పాలి ఏంటి, పోలమ్మని ఎలాగైతే స్వర్గానికి తీసుకెళ్ళావో అలా కూడా నాకు నాకు స్వర్గాన్ని ప్రాప్తి ఉంచేలాగా దీవించు తండ్రి అని నమస్కారం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పసుపు కుంకుమ వేస్తూ గోరంతా పసుపు కుంకుమ నీకు గౌరమ్మ, కొండంత పసుపు నాకివ్వు అని నమస్కారం చేసుకోవాలి. ఇది పోలిపాడ్యం రోజు చేసే విధి విధానం. ఓకేనా అండి? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి, ముందు నువ్వు జుట్టు వేసుకో, జడెందుకు వేరే పోసుకున్నావు అని చెప్పకండి. నాది ఇంత షార్ట్ హెయిర్, సరేనా? దేవుడి గురించి చెప్తూ జుట్టు విరబోసుకున్నావు అని మాత్రం కామెంట్ పెట్టకండి. Thank you.